ఖర్చులు పెట్టుకుని ఉంటారు.
పెట్టుకున్నాం సార్ మేము.
వాస్తవం జరిగింటుంది, అదే జరిగింటుంది.
సార్,
తర్వాత మీకు ఆర్థికంగా ఎట్లా ఉన్నారు అనేసి ఎవరైనా అడగాలి కదా.
మాకు ఏం న్యాయము లేదు. మా బాలకృష్ణ పరమ వేస్ట్ సార్. అడక తినేకి సినిమా డైలాగులు పనికి వస్తాడు అంతే. రియల్ జీవితంలో మాత్రము ఉప్పరాత కూడా తరంగాడు. చార్లో కర్రేపాకు తీసేసినట్టే వాడు. బాగా చెప్తాను, మీరంతా పెద్దోళ్ళు ఏమనుకున్నా పర్వాలేదు,
గొప్పదాన్ని నేను.
నన్ను గురించి చెప్పక,
కరెక్ట్గా చెప్తున్నావు అమ్మా.
నేనుండేది ఉన్నట్టుగానే మాట్లాడతాను సార్,
అమ్మ తల్లి,
చెప్పక చెప్పండి, పర్వాలేదు, బాగా చెప్తాను, చెప్పక.
నేనుండేది ఉన్నట్టుగానే మాట్లాడతాను. ఆ రోజు తల్లిదండ్రులు కూడా కాదనుకొని నేను మిమ్మల్ని ఏదో సహాయం చేస్తారని గెలిపించుకున్నాము.
అమ్మ తల్లి కరెక్ట్గా చెప్తున్నావు నువ్వు. ఉండు ఉండు, అదే
అవునులేక్క, పాపం సాయం చేస్తాను,
ఏం సాయం చేస్తున్నా నువ్వు?
బిడ్డ
ఏం లేదు పాపం.
ఏమన్నా అడుగుతున్నావా నువ్వు? ఏమయ్యా, ఆ రోజు నెంబర్లుగా నిలబడినారు కదా, ఆ రోజు మీరంతా లేకపోతే నేను పోయి నువ్వు సీట్లో కూర్చోలేము,
తల్లిదండ్రులు విరోధులు అయిపోయింటారు ఇప్పుడు.
మరే
మేమంతా లేనిది. నువ్వు ఊరికే పోయి కూర్చున్నావాడా?
అట్లే మీ వాళ్ళంతా సపోర్ట్ చేయదు.
కూర్చోలేదు. ఎందుకు ఈ రోజు మాకు సహాయం చేయలేదు నువ్వు? ఆ రోజు నువ్వు ఈ రోజు సినిమాలు తీసుకున్నట్టు ఆ రోజు కూడా సినిమాలు తీసుకుని ఉండొచ్చు కదా. నువ్వు సినిమా డైలాగులు తరుము వస్తావు నువ్వు, ఆ రోజే ఉండొచ్చు కదా నువ్వు అట్లేను.
రాజకీయం అట్లా రా నువ్వు.
ఆ పాపే చెప్తుంది, ఏం చెప్పాలి ఆ పాపే చెప్తుంది.
ఒక వార్డు మెంబర్కి ఇంత అన్యాయం జరుగుతా అంటే ఇంక సామాన్య ప్రజలు ఏం చేయాల?
అన్యాయం జరుగుతుంది మాకు, పూర్తి అన్యాయం జరుగుతుంది సార్, మాకు ఏమీ న్యాయం లేదు.
సామాన్య ప్రజలు ఇంకెట్లా
తెలుగుదేశం వాళ్ళు ఏమంటారమ్మా?
ఏమంటారు సార్? ఏమి అనరు. ఎవరు డబ్బు ఇస్తే వాళ్ళకి సాయం చేస్తారు. మా ఇంట్లో బీదా సాదోళ్ళు ఇప్పట్లో పనికి రారు, ఓట్లు గుద్దినప్పుడు పనికి వస్తారా?
మీ భర్త ఏం చేస్తారు
ఎవరన్నా మా ఇంటి ముందు టీడీపీ వాళ్ళు రావాలా? ఆ రోజు దాకా నేను మాట్లాడను సార్.
అంటే?
ఎంత మా కడుపులో బాధ ఉందో, ఎంత మాకు నేర్పించి మాకు ఇంత ముందు అభిమానం అనేది ఉంటే ఓటు వేసినాం సార్. ఆ పక్క 10 రూపాయలు చేస్తా అంటే ఆ పక్క వేసినాం, అది వేసినాము, గెలిపించుకున్నాం.
అది అది వాస్తవం అండి.
బాగా నేర్పించేసినారు కదా. ఆ పక్క మా నాయన పెట్టినారు, ఈ పక్క అల్లుని పెట్టినారు.
వాళ్ళకు విరోధం అవుతాయి.
అయినా కూడా తల్లి ఇప్పుడు వాళ్ళతో నేను నిరోధం చేసుకున్నాను.
విరోధం
వాళ్ళకంటే ఎక్కువ ఏముంది మాకే చెప్పండి?
ఇప్పుడు.
నువ్వేడ హైదరాబాద్ లో సినిమా తీసుకుంటాంటే మాకేం పని?
ఈ
ఎరుకున్నా మాకేం పని?
మంచి పని చెప్పినావమ్మా, నువ్వు ఒప్పుకోవాలా మనుషులను.
ఏం సార్?
నువ్వు ఆ వార్డు మెంబర్ గా టీడీపీ తరఫున
భర్త ఏం చేస్తాడమ్మా?
మాకు అవకాశం రావాలని ఎదురు చూస్తాను సార్.
పోటీ చేసి చూడా, ఇప్పుడు వస్తారమ్మా మీ దగ్గరికి.
ఇంకా ఇట్లా అవకాశం వస్తే, ఇట్లా ఇంకా అవకాశం వచ్చిందంటే స్టేజ్ లో కూడా ఇదే మాట్లాడతాను సార్.
ఆయన ఎదురుగానే మాట్లాడాలా వచ్చినప్పుడు,
నేను
మీ భర్త ఏం
మాట్లాడతాను సార్. ఎందుకు భయం మాకు?
అంతేలేండి.
తప్పు చేయలే, మనకేం భయము, నిలదీసి అడగచ్చు, హక్కు ఉంది మనకి.
ఏమి ఆ రోజు మాకు సహాయం చేస్తాడని గెలిపించుకున్నాం. నువ్వు అన్యాయం చేసేస్తావు, ఏం నీ ములాజు మాకాడ?
అవుతుంది.
నువ్వు.